జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం డబిల్పూర్, మేడ్చల్ జిల్లాలోని డబిల్పూర్ గ్రామంలో ఉన్న gudi Banda గుహలో ఉన్న నరసింహస్వామి వారి ఆలయంకి వచ్చాము. అక్కడ మనం స్వయంభూ నరసింహస్వామి వారిని చూడవచ్చు. పక్కనే అభిషేకాలకు అర్చనల కోసం ఉపయోగించిన స్వామివారి దర్శనం కూడా మనం అర్చామూర్తిని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ఇలాంటి ఈ ఆలయము దాదాపు ఇక్కడ ఐకానోగ్రఫీని బట్టి చూస్తే కళ్యాణి చాళుక్యుల పీరియడ్గా తెలియవస్తుంది మనకు. అక్కడ ఉన్న అది గుట్ట మీద ఉన్న వీర హనుమాన్ ఆలయం కూడా అక్కడ కూడా నరసింహస్వామి వారు ఉండేదని తెలియవస్తుంది. కాకపోతే అక్కడ శిల్పాలు మాత్రం అంటే మూర్తి విగ్రహాలు మాత్రం ఏం లేవు అక్కడ. ఇప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఒకటి ఉంది, ఇంకో దాంట్లో రాముల వారి విగ్రహం ఉంది. అక్కడ శ్రీరామనవమి మరియు హనుమాన్ జయంతి చేస్తారు. ఇక్కడ కూడా నరసింహ జయంతి, హనుమాన్ జయంతి చేస్తారు. అక్కడ అన్నదానాలు అది గొప్పగా చేస్తారనమాట. అయితే ఇట్లాంటి పురాతన చారిత్రక ఆలయాల్ని మనం ఇక్కడ స్థానికులే ఇప్పుడు పట్టించుకొని చేస్తున్నారు, వాళ్ళే విరాళాలు వేసుకొని వాళ్ళే అది చేస్తున్నారు. కాకపోతే ఇలాంటి పురాతన ఆలయాలు సమాజ సంపదగా మనం భావించి అందరూ వచ్చి ఇట్లాంటి మంచి ప్రకృతి, మంచి వాతావరణం, ఇట్లాంటి వాతావరణంలో వస్తే ఒకరోజు వస్తే ఒకరోజు ముందు వాళ్ళకి ఫోన్ చేసి వస్తే ఇక్కడ ఉండొచ్చు. కావాలంటే ఒక పూట ఒక రోజంతా గడుపుకోవచ్చు. ఇది మనం కార్తీక వనభోజనాల కోసమే కానీ ఏదైనా పిక్నిక్ లాగా వెళ్ళడానికి కానీ ఇట్లాంటి వస్తే మంచి ప్రకృతి ఒడి లోపల దేవుణ్ణి కూడా దేవుని ఒడి లోపల కూడా సేద తీరినట్టు ఉంటుంది. దేవుని దర్శనం అవుతుంది, మనకు ప్రకృతి ఒడి లోపల ఉంటాం. ఇట్లాంటి ఆలయాలను మాత్రం తప్పకుండా దర్శించుకోవాలి. ఇదేమీ ఎక్కువ దూరం ఏం లేదు, మన మేడ్చల్కి దాదాపు ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మేడ్చల్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది అంతే. ఇక్కడ వస్తే ఒక రోజంతా గడిపినా కూడా మనకు తనివి తీరదు, అంత చారిత్రాత్మకమైన గ్రామం ఇది. తప్పకుండా వచ్చి ఈ ఆలయాన్ని మరియు గుట్టపైన ఉన్న వీర హనుమాన్ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. జయ శ్రీమన్నారాయణ.
డబిల్పూర్ ఒక ఆధ్యాత్మిక నగరి అనుకోవచ్చు. డబిల్పూర్లో ఇస్కాన్ టెంపుల్ చాలా ఫేమస్. కానీ ఈ గ్రామానికి ఇరువైపులా మన చరిత్రను తెలిపే రెండు పురాతన ఆలయాలు ఉన్నాయి. ఇది మేడ్చల్ దాటగానే మొదటగా వచ్చేది అత్వెల్లి. అత్వెల్లి దాటగానే మనకు ఇలా ఎడమ వైపునకు సుమారు మేడ్చల్ తర్వాత 6 కిలోమీటర్ల దూరంలో ఎడమ వైపునకు ఇలా ఒక ఆర్చ్ వస్తుంది, డబిల్పూర్ గ్రామం ఆర్చ్. ఇది ఇస్కాన్ టెంపుల్ వారి యొక్క ఆర్చ్. ఇలాగే మనము 2 కిలోమీటర్స్ దాటితే డబిల్పూర్ గ్రామం వస్తుంది. కాకపోతే మనకు 1 కిలోమీటర్ దూరంలోనే ఇలా మహాలక్ష్మి రియల్ ఎస్టేట్ అనేది రోడ్డుకి కుడివైపునకు, నేను ఇది డబిల్పూర్ గ్రామం నుంచి రోడ్డు మా మెయిన్ రోడ్డుకి వెళ్ళేటప్పుడు తీశాను. కాకపోతే మనము గ్రామం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు కుడివైపునకు మహాలక్ష్మి రియల్ ఎస్టేట్స్ అని ఒక వెంచర్ వస్తుంది. ఆ వెంచర్ లోపల మనం దాదాపు 500 మీటర్లు దూరం వెళ్తే మనకు వస్తుంది ఈ గుడి బండ నరసింహస్వామి వారి ఆలయం. ఇది స్వయంభూ ఆలయం. ఇక్కడి ఈ ఐకానోగ్రఫీని బట్టి చూస్తే మనకు కళ్యాణి చాళుక్యుల కాలం నాటిదిగా కనిపిస్తుంది. ఇక్కడ గుహ చాలా కొంచెం చాలా కిందుగా ఇరుగ్గా ఉంటుంది. ఇది వచ్చేసామండి మనం గుడి బండ నరసింహస్వామి వారి దేవాలయానికి. ఇక్కడైతే ఎప్పుడు తలుపులేం పెట్టి ఉండవు, జస్ట్ మామూలుగా గడేసి ఉంటుంది, మనమే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అద్భుతమైన ఆలయం, ప్రశాంతమైన వాతావరణం. ఆలయంలోకి ప్రధాన ప్రవేశ ద్వారం గుండా ప్రవేశించగానే ఎదురుగా మనకు ఆలయ గరుడ స్తంభం లేదా ధ్వజస్తంభం అల్లంత ఎత్తున మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయ విశేషాలు తెలిపే ఇదే మొట్టమొదటి వీడియో. యూట్యూబ్లో ఇప్పటివరకు ఈ ఆలయంపై ఎలాంటి వీడియోలు రాలేదు. మరియు గూగుల్ లొకేషన్ కూడా నేనే ఆ మ్యాప్స్లో యాడ్ చేశాను. ఆలయ ముఖమంటపం ఇది. ఎడమ వైపునకు ఉన్నది వీరాంజనేయ స్వామివారి దేవాలయం. ఆలయ ఆవరణలో పెద్ద వేప చెట్టు ఉంది. ఇది వీరాంజనేయ స్వామివారి దేవాలయము. గర్భాలయ ప్రవేశ ద్వారానికి, గృహ ప్రవేశ ద్వారానికి ఇరువైపులా జయ విజయులు. ముఖ మంటప చూరుదూలమునకు తిరునామాలు, శంకుచక్రాలు చాలా అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ మనకు పురాతన తెలుగులో మాన్యుస్క్రిప్ట్ ఒకటి రాసింది. బహుశా ఇక్కడ ఈ ముఖమంటప నిర్మాణ దాతల వివరములు పొందుపరిచి ఉండవచ్చు. కాకపోతే పూర్తిగా సున్నం వేసి మనకు అంత స్పష్టంగా కనిపించడం లేదు. అది శాసనాన్ని డీకోడ్ చేద్దామంటే, కాబట్టి మనం ఏమి చేయలేకపోయాం. అది ఇటువైపు ఉన్న చూరుదూలంకి కూడా ఇక్కడ ఉన్న చూరుదూలం కూడా కొంచెం రాసి ఉంది మాన్యుస్క్రిప్ట్. రండి ఇప్పుడు లోపలికి స్వామివారి దర్శనంకి వెళ్దాం. గుహ గర్భాలయ ప్రవేశద్వారానికి ఇరువైపులా జయ విజయులు. అలా అంత కింది నుండి వెళ్ళాలి. ఇక్కడ గర్భాలయ ప్రవేశ ద్వారపు ఉత్తరాశిపై కూడా తెలుగులో, పురాతన తెలుగు లిపిలో ఒక శాసనం ఉండింది. కాకపోతే ఇక్కడ పైన మార్బుల్ స్టోన్స్ వేశారు కదా, దాని మాలు ప్రాపర్గా తుడవక అదంతా మనకు స్పష్టంగా కనిపించడం లేదు. ఇప్పుడు ఈ ఆలయ ట్రస్టీ వెంకటేష్ గారి మాటల్లో ఈ ఆలయం గురించి విందాం.
జై శ్రీమన్నారాయణ.
జయ శ్రీరామ్ సార్. ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. నాకు తెలిసినప్పటి నుంచి ఓ 100 మా నాన్న వాళ్ళు అంటే నాకే 50, 48 ఏళ్ళు ఉంటాయి. మా నాన్న వాళ్ళ గురించి కూడా వాళ్ళు ఎప్పుడు చూసినా ఇప్పుడు వాళ్ళకు తెలియదు ఎప్పుడు కట్టారు ఇక్కడ టెంపుల్. ఇక్కడికి చాలా రోజుల నుంచి చాలా మంది వస్తూ ఉంటారు సిటీకి నుంచి. అది ఒడిపోయి పోవడం కానీ కళ్యాణం చేపించడం కానీ, అంటే ఇలాంటి ఇక్కడ పంతులు అంటూ కూడా వస్తారు. వాళ్ళు చూసుకొని వాళ్ళు టైం చూసుకొని వచ్చి ఉంటారు. మేము కూడా ఇక్కడ ఇది నరసింహ జయంతి కానీ హనుమాన్ జయంతి కానీ చేస్తూ ఉంటాము. ఇక్కడ చాలా పవిత్రంగా పూజిస్తూ ఉంటారు ఇది.
ఇక్కడ సిటీ నుంచి వచ్చి ఓడిబియ్యం పోస్తారని చెప్పారు కదా.
అవును, ఒక సిటీకి వచ్చి ఒడిబియ్యం పోస్తారు. వాళ్ళంటే ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళ కోరికలు తీరిన తర్వాత వచ్చి ఒడిబియ్యం పోసి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. కాకపోతే అంటే ఇక దానికి ఇన్ఛార్జ్ అంటూ ఎవరు లేరు కాబట్టి వాళ్ళకి వచ్చి ఎవరెవరు వస్తారో ఎవరు అనేది మనకు అంత పెద్ద ఐడియా లేదు.
అంటే మీకు కాంటాక్ట్ చేసి ఇక్కడ రావచ్చు కదా?
కాంటాక్ట్ చేసి వస్తారు. ఇప్పుడు మేము ఇప్పుడు పట్టించుకుంటున్నాం అంటే ఒక 5-5 నుంచి పట్టించుకుంటున్నాం కాబట్టి మా నంబర్ ఉంటుంది వాళ్ళ దగ్గర.
అదే
వచ్చి ఒకరు కాంటాక్ట్ చేస్తారు, వచ్చి అడుగుతారు పంతులు
ఒకరోజు ముందు చెప్తే మీరు ఇక్కడ వాళ్ళకి అరేంజ్ చేస్తారు.
అరేంజ్ చేస్తాము, అరేంజ్ చేస్తూ ఉంటాం.
అంటే వాళ్ళు ఇక్కడ వచ్చి అది చేసుకోవడానికి అంతా చూస్తారు.
వీలుగా మేము చూస్తూ ఉంటాం.
ఇక్కడ సత్యనారాయణ పీఠ ఉందంటే సత్యనారాయణ వ్రతాలు కూడా చేసుకోవచ్చు కదా?
వ్రతాలు కూడా చేసుకుంటారు. అవునండి,
అది పిల్లలకు ఏమన్నా ఉంటే అది వచ్చి సత్యనారాయణ వ్రతాలు అవి కూడా చేసుకోవచ్చు.
వ్రతాలు చేసుకోవచ్చు.
ఓకే ఓకే, మంచి.
దీంతోపాటు దీంతోపాటు ఇంకా ఊర్లో గుట్ట అని చెరువు దగ్గర ఉంటుంది. అక్కడ కూడా హనుమానం ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడికి పాత వ్రతం అంటే ఏమంటుందండి, వ్రతం తీస్తూ ఉంటారు. అది రథం కొంచెం అక్కడ పోయేది అని అంటారు, మనం చూడలేదు.
రథం. ఓకే, ఈ గుహ నుంచి ఆ గుట్ట దాకా రథం తీశారు.
రథం తీసేది ఒక, కానీ రథం లేదు, పాడ శిథిలావస్థలో అయిపోయి అంటే పోయింది.
ఓకే ఓకే. ఆ రథం ఇప్పుడు ఎక్కడుంది సార్ మనకు? శీతలా
కాదు, దాని పయ్యలు మా పంతుల దగ్గర ఉండేది.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు అవి కూడా ఉన్నాయా లేదా తెలియదు మనకు. జస్ట్ ఖాళీ మిగతా అంతా శిథిలావస్థలు వెళ్ళిపోయింది. అది
అక్కడ వీర హనుమాన్ ఆలయం గుట్ట దగ్గర ఏమేమి చేస్తారు? శ్రీరామనవమి.
శ్రీరామనవమి చేస్తాం, హనుమాన్ జయంతి చేస్తాం.
ఓకే
ఉగాది రోజు కూడా పోతాం, కానీ ఉగాది రోజు మేము ఖాళీ జస్ట్ పూజ చేసుకొని వచ్చేస్తాం. మా ఊళ్ళో ప్రోగ్రామ్ ఉంటుంది. అంటే పంచాంగ శ్రవణం అనేది ఇంకా వేరే టెంపుల్ ఉంది, అక్కడే ఉంటుంది.
ఓకే, రైట్.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి చేసేరు మునులు పరికించవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి చేసేరు మునులు పరికించవయ్యా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
సకల దేవతలును జయవెట్టుచున్నారు చకితులై దానవులు సమశిరదే.
ఇక్కడ ఈ అందమైన ప్రశాంతమైన వాతావరణంలో ఈ చిన్నని గుహలో భక్తుల కోర్కెలు తీర్చడానికై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ మనకు స్వయంభూగా వెలిసి ఉన్నారు.
సకల దేవతలు జయవెట్టుచున్నారు చకితులై దానవులు సమశిరదే. అకలంకమైన లక్ష్మి అటు నీ తొడపై నెక్కే, అటలంకమవు లక్ష్మి అటు నీ తొడపై నెక్కే, ప్రకటమైన నీ కోపం మానవయ్యా, ప్రకటమైన నీ కోపం మానవయ్యా.
మనం చూడవచ్చు. కానీ భక్తుల సౌకర్యార్థమై మనకు అర్చామూర్తిగా ఇక్కడ స్వామివారిని ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారితో సహా లక్ష్మీ నరసింహుడిగా ప్రతిష్ఠించారు. అభిషేకాలకు, అర్చనలకు, పూజల నిమిత్తమై ఇక్కడ స్వామివారి మూలమూర్తిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ మీరు నేరుగా స్వామివారితోనే మాట్లాడవచ్చు.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి సేరు మునులు పరికించవయ్యా. తుంబుర నారదాదులు దొరకనే పాడేరు, అంబుజాసనుండు అభయమడిగిని. తుంబుర నారదాదులు దొరకనే పాడేరు, అంబుజాసనుండభయమడిగినదే.
ఓం నమో నారసింహాయ నమః. ఓం నమో నారసింహాయ నమః.
అంబర వీధి నాడేరు అచ్చరలందరు గూడి, అంబర వీధి నాడేరు అచ్చరలందరు గూడి, శంబర రిపు జనక శాంతము చూపవయ్యా, శంబర రిపు జనక శాంతము చూపవయ్యా.
స్వామివారి ఆపాద మస్తక దర్శనం ఇది.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, భక్తి సేరు మునులు పరికించవయ్యా. హత్తి కొలిచేరదే యక్షులు నో గంధర్వులు చిత్తగించి పొగడేరు సిద్ధ సాధ్యులు. హత్తి గొలిచేరదే యక్షులు నో గంధర్వులు చిత్తగించి పొగడేరు సిద్ధ సాధ్యులు. సతుగని దాసులము శరణు జోచితిమిదే, సతుగని దాసులము శరణు జోచితిమిదే. ఇతల శ్రీ వెంకటేశ ఏలుకొనవయ్యా.
గర్భాలయానికి కుడి పక్కన ఒక చిన్న గుహ ఉంది. దాని ముందు రాతితో నిర్మించిన రాతి మంటపం ఉంది. ఇక్కడ ఉన్న గుహ మరియు దీని ముందట ఉన్న రాతి మంటప నిర్మాణం పూర్వకాలంలో ఇక్కడ స్వామివారి దర్శనార్థమై వచ్చిన భక్తుల విడిది కోసం వినియోగించేవారని తెలియవస్తుంది.
కుడివైపు ఈ గుహ చూసాం కదా, అలాగే ఎడమ వైపున ఉన్న బండరాయిపై మనకు కొన్ని శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ నారద మహాముని, ఒకవైపు తంబుర చిడతలతో నారద మహాముని, ఇక్కడ గరుడాళ్వార్ చెక్కబడి ఉన్నారు. తర్వాత ఆ పక్కన మనకు శ్రీ మహావిష్ణువు అభయహస్తము కటిహస్తంతో మహావిష్ణువు రూపం చెక్కబడి ఉంది. ఈ వీటన్నిటినీ దాటుకొని ఆ చివరగా ఉన్న శిల్పం తేరిపార చూస్తే మనకు వీరభద్రుడిగా దర్శనమిస్తుంది. చతుర్భుజుడైన అరుదైన వీరభద్రుడి విగ్రహం విప్పారిన జటాజూటములతో చతుర్భుజుడై రెండు చేతులతో త్రిశూలం, ఒక చేత్తో కత్తి, ఇంకొక చేత్తో ఢమరుకం పట్టుకొని పక్కన భక్తుడితో ఉన్న శివుడు మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ భక్తుడు, శివుడిని ఆరాధిస్తున్న భక్తుడు మనకు దర్శనమిస్తున్నాడు. ఇది స్పష్టంగా ఇప్పుడు చూడవచ్చు. ఇది త్రిశూలము. ఈ త్రిశూలం రెండు చేతులతో పట్టుకున్నాడు. ఇటువైపు కత్తి ఉంది. ఈ జటలు పైనుండి విప్పారిన జటలు కింది వరకు ఉన్నాయి పైనుండి. ఇది మెడలో రుద్రాక్షమాల, మొలకు కపాలమాల ధరించి ఉన్నారు వీరభద్రుడు. ఇంకొక చేత్తో ఢమరుకం పైన, కింద రెండు చేతులతో ఇది ఢమరుకం కనిపిస్తుంది కదా. ఇది నారద మహాముని. ఇగో ఈ చేతిలో చిరతలు మనం చూడవచ్చు, ఇంకొక చేతిలో తంబుర. ఇది నారద మహాముని. ఇక్కడ గరుడాళ్వార్ దర్శనం. ఇక్కడ మనకు గరుడాళ్వార్ దర్శనం. ఇది శ్రీమన్నారాయణుడి విగ్రహం దగ్గరగా చూస్తే తెలియవస్తుంది. ఇక్కడ అభయహస్తం, ఇక్కడేమో కటిహస్తం. గమనించారు కదా, అభయహస్తం కటిహస్తంతో శ్రీమన్నారాయణుడి స్వరూపం ఇది.
ఇక్కడే మనకు గరుడాళ్వార్ పాదాల చెంత మనకు ఒక సర్పాన్ని చెక్కారు చూడండి. ఇక్కడ పాదాల దగ్గర సర్పం. ఇప్పుడు జూమ్ చేస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, పాదాల కింది వైపు తోకలాగా మొత్తం పైనుండి కింది వరకు. ఇక్కడ గర్భాలయంనకు ఎడమ వైపు ఉన్న శిలపై ఈ శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. గర్భాలయానికి కుడివైపున చిన్న మంటపము, దాని పక్కనే ఒక గుహలాగా ఉంది. పురాతన కాలంలో విడిది కోసం భక్తులు దీనిని వినియోగించుకునేవారు అని తెలుస్తుంది. గర్భాలయ ప్రవేశ ద్వారంపై అందమైన డిజైన్లు ఏవో ఉన్నాయి. చాలా కాలం అయ్యాయి కాబట్టి ఇప్పుడంతా స్పష్టంగా లేవు. ఇది మనం ఇందాక దర్శించుకున్న స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయము. దాని పక్కనే మనకు వీర హనుమాన్ ఆలయం ఉంది. ఇది కూడా పురాతనమైన ఆలయమే. ఇందులో ఉన్న శివలింగం మాత్రం చాలా అద్భుతం అని చెప్పవచ్చు. మనం ఇప్పటి వరకు ఎక్కడ ఏ ఆలయంలోనూ చూడనటువంటి అద్భుతమైన అత్యంత సుందరమైన సదాశివుడు ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు. పానవట్టం మీద ఉన్న డిజైన్ చూడండి, అద్భుతంగా ఉంది. పానవట్టము, లింగము, మహాద్భుతమైన దర్శనం ఇది. ఆ పరమేశ్వరుడి అంశతో జనించిన వీర హనుమాన్ ఆలయం ఇది. శ్రీ వీర హనుమాన్ మహాదర్శనం మనం ఇప్పుడు చేసుకుంటున్నాం. ఇక్కడి క్షేత్రపాలకుడైన వీర హనుమాన్ ఆలయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ క్షేత్రపాలకుడైన శ్రీ వీర హనుమాన్ ఆలయం ఎదురుగా ఒక శిథిలమైన నందీశ్వరుడి అపురూప విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఆ పక్కనే మనకు అస్పష్టంగా ఉన్న ఆంజనేయ స్వామి వారి విగ్రహం, పురాతన విగ్రహం ఒకటి దర్శనం ఇస్తుంది. ఈ రెండు వీర హనుమాన్ ఆలయం ఎదురుగా ఉన్నాయి. దాని వెనకాలే ధ్వజస్తంభం వంటిది ఒక స్తంభం, చిన్న 6 అడుగుల స్తంభం ఒకటి ఉంది. దానిపై ఏ విధమైన శాసనాలు కానీ లిఖించబడి లేవు.
స్తంభము మరియు శిథిల నందీశ్వరుడు, అస్పష్ట ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు వీర హనుమాన్ ఆలయం ఎదురుగా ఉన్నాయి. ఆ పక్కనే మనకు శ్రీ గుడి Banda లక్ష్మీ నరసింహస్వామి వారి గుహ, దాని ఎదురుగా ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఆ పక్కన ఈ పక్కన రెండు ద్వీప స్తంభాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ ద్వీప స్తంభాలు మాత్రం ఖచ్చితంగా కళ్యాణి చాళుక్యుల నిర్మాణ శైలి. ఇది కార్తీక మాసంలోనూ మిగతా మాసాల్లో భక్తులు దీపాలు వెలిగించడం కోసం ఉద్దేశించబడినవి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, రెండు శిలలు శిథిలమై కింద పడిపోయి ఉన్నాయి. ఇవి యాక్చువల్గా ఈ గరుడ స్తంభం పై భాగంలో ఉండాల్సినవి ఇక్కడ కింద పడిపోయి ఉన్నాయి కాలక్రమంలో పురాతనమైపోయి.
వాళ్ళు ఇదొకటి పడిపోయినాయి.
ఇది గడప, ప్రధాన ప్రవేశ ద్వారం యొక్క గడప. యాక్చువల్గా ఈ ప్రవేశ ద్వారం మొత్తం
ఇదంతా మనం డబ్బులు చేసింది, ఈ సిమెంట్ వర్క్ అంతా మనం చేసింది. వాళ్ళు
రాతి నిర్మాణంతో ఉండేది. మొత్తము శిథిలమైపోయి మనకు కేవలం గడప ఒక్కటి మాత్రం మిగిలింది.
ప్రధాన ప్రవేశ ద్వారానికి కూడా గడప, చేరేడు, ఉత్తరాసి కూడా పెద్ద పెద్ద రాళ్లతో చేసి ఉండేది. కాకపోతే కాలక్రమంలో అది శిథిలమైపోయి మరుగున పడిపోయింది. ఒక గడప మాత్రం మనకు మిగిలింది.
ప్రధాన ప్రవేశ ద్వారము మరియు ప్రహరీ మరియు ఆలయ శిఖరం యొక్క శిథిల భాగాలు అన్నీ పక్కనే పడేసి ఉన్నాయి. చూసి వద్దాం రండి.
ఆలయ శిఖరం ఇప్పుడు ఇది నూతనంగా నిర్మించినట్టు కనిపిస్తుంది కదా, కాకపోతే ఇది పురాతనంగా నిర్మించిన శిఖరం శిథిలమైపోయింది.
ఇప్పుడే నేను మాట్లాడుతున్నాను.
గుప్త నిధుల కోసం వేటాడే వాళ్ళు దీనికోసం కూడా దీన్ని కూడా వదలలేదు.
మోడీ పోతే ఇప్పుడు నేను కొంచెం పోతాను.
ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఈ రెండు భాగాలుగా కనిపిస్తుంది కదా, ఇది ఈ మొత్తం కలశము, ఇది మొత్తం ఏకశిలలో ఉండేదన్నమాట. దాదాపు ఇంత బరువు ఉన్నది దాదాపు ఆ 700-800 సంవత్సరాల కిందట అంత పైకి తీసుకెళ్ళి ప్రతిష్ఠించారు. అది కూడా ఒక ఇంజనీరింగ్ మార్వల్గా చెప్పుకోవచ్చు మనం. అదే ఇది ఏకశిలగా పైన కొట్టేసినట్టు స్పష్టంగా తెలుస్తుంది కదా మనకు. ఇవి రెండు ముక్కలు అనమాట. ఇది ఇటువైపు ఉన్నది పైన భాగం, ఇది కిందిది ఏమో మనకు దానికి అటాచ్ ఉండేది, ఇక్కడ అటాచ్ ఉండేది, అది తీసేసినట్టు స్పష్టంగా తెలుస్తుంది కదా. ఇది మొత్తం ఈ ఆలయ గుమ్మటం గోపురం మాత్రం ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉండేదన్నమాట. గుప్త నిధుల వాళ్ళకు, గుప్త నిధులకు వేటకు ఉంటారు కదా, ఆ వేటగాళ్ళు మొత్తం దీన్ని ధ్వంసం చేశారు. ఇదంతా ఫారెస్ట్ ల్యాండ్.
ఉందా ఫారెస్ట్ ల్యాండ్. ఇది మన ఆలయం.
చేయించుకోలేము అది
ఈ బండరాయి కిందనే గుహ ఉంది కదా, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా రాయి.
అదే
ఈ రాయి కిందనే గుహ ఉంది కదా, ఆ గుహలో స్వామివారు వెలిసారు. ఎగ్జాక్ట్లీ స్వామివారు వెలిసిన పైన ఈ గర్భాలయ గోపురం నిర్మించారనమాట. ఇక్కడ కూడా మనకు రెండు గీతల్లా కనిపిస్తుంది కదా, బీన్స్ వాచ్ లేయర్ ఉంటుంది కదా, వాటి బీన్స్ అంటారు. అదే
కొంచెం భయపెట్టే వాళ్ళు ఇంటికి రాసిన ఆడ కూడా పాము ఉంటుంది, ఈడ కూడా పాము ఉంటుంది. చూస్తారా?
ఈ ఆలయ శిథిలాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఉత్తరాసి చేరేడు ఇక్కడ ప్రధాన ప్రవేశ ద్వారంది పోయింది అనుకున్నాం కదా, వాటి మనకి ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. ఇందాక మనం అనుకున్నాం కదా, ప్రధాన ప్రవేశ ద్వారం కూడా పూర్తిగా రాతితో నిర్మితమై ఉండేది. అక్కడ గడప మాత్రమే మిగిలి ఉంది. మిగతా భాగాలన్నీ ఇక్కడ చేరేడు, ఉత్తరాసి, అలా దూలం, చూరుదూలం ఇవన్నీ ఇక్కడ శిథిలమై పడిపోయి ఉన్నాయి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా అందమైన డిజైన్ కూడా చెక్కబడి ఉంది. ఇది ఒక చూరుదూలం, అది కూడా ఒక చూరుదూలం. ఇది లింటల్ అంటాం కదా, డోర్ పైన ఉండే లింటల్స్ లాగా. ఇది కూడా ఒకటి చూరుదూలము. అలా అన్నీ చాలా వరకు శిథిలాలు ఇక్కడ పడిపోయినాయి. చుట్టూ ఉండే కాంపౌండ్ వాళ్ళ శిథిలాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. దీన్ని ప్రహరీ ఉంది కదా, ఇప్పుడంటే నూతనంగా నిర్మించారు. కాకపోతే ఆ ప్రహరీ శిథిలాలన్నీ ఇక్కడ పడిపోయి ఉన్నాయి మనకు.
gudi Banda శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్వయంభూ గుహాలయం ఇది. ఇప్పటి వరకు ఎవరు కూడా యూట్యూబ్లో ఈ ఆలయాన్ని చూపించలేదు. కనీసం గూగుల్ మ్యాప్స్లో కూడా దీని లొకేషన్ లేకుండే, నేనే అక్కడ యాడ్ చేశాను.
అంతటి అద్భుత ఆలయాన్ని మొదటగా మీకు చూసే అవకాశం లభించింది. ఇలాంటి అద్భుతమైన ఆలయాన్ని దర్శించినందుకు మీరు 10 మందికి తెలిసేలా ఈ ఆలయం గురించి షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని మాత్రం లైక్ చేసి 10 మందికి అందుబాటులోకి వచ్చేలాగా చేయండి. నా ఛానల్ను మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలయంపై మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి. మాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇదే గ్రామంలో ఉన్న పురాతన ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వచ్చేసాం. ఇక్కడ మనకు సేమ్ గుడి Banda శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గుహాలయంలో ఉన్నట్టు ప్రధాన ఆలయానికి ఎదురుగా 2 ద్వీప స్తంభాలు ఉన్నాయి. జై శ్రీరామ్. ఆలయంపై సీతారామ లక్ష్మణ హనుమంతుల వారు దర్శనమిస్తున్నారు. ఇక్కడ హనుమత్ దర్శనం అద్భుతంగా ఉంది. ఇవి మనం చూడవచ్చు, చాలా వరకు ఆలయాల్లో, కళ్యాణి చాళుక్యుల ఆలయాల్లో ఇలాంటి పద్మాలు మనకు దర్శనమిస్తున్నాయి. హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షోమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పాః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్. ఓం నమః శివాయ. ఆంజనేయ స్వామికి ఇరుపక్కల మనకు ఆ సదాశివుడు మరియు మహాగణపతి దర్శనం కూడా ఈ ఆలయంలో మనకు లభిస్తుంది. ఓం గం గణపతయే నమః. ఓం లంబోదరాయ నమః. జై హనుమాన్. ఈ ఆలయం ఎదురుగా మనకు ధ్వజస్తంభాలు కనిపిస్తున్నాయి. ఇవి ఇందులో కొన్ని ఈ ఆలయం ఎదురుగా వేసిన పురాతన మంటప స్తంభాలు కావచ్చు. ఇది మాత్రం మనకు ధ్వజస్తంభం. ఈ ఎత్తుగా ఉన్నది మాత్రం ధ్వజస్తంభం. ఈ డబిల్పుర గ్రామం యొక్క ఇంకొక పురాతన అద్భుత ఆలయాన్ని పార్ట్ 2లో మనం చూద్దాం. అప్పటి వరకు సెలవు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఇది మొదటి పార్ట్ మాత్రమే. పార్ట్ 2 కొరకు వేచి ఉండండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.